హజారే కూడా 2-3 సార్లు కేజ్రీవాల్కి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి, అరెస్ట్ అయిన సందర్భంలో కావచ్చు, మొన్న ఎలక్షన్ మూమెంట్లో కూడా కావచ్చు.
అంటే అన్నాది పర్సనలే తప్ప అదేమి ఐడియాలజికల్ పొలిటికల్ కాదు కదా. ఆయన అన్నా హజారేకు కేజ్రీవాల్కు మధ్య ఉండే వివాదాల గురించి మనం ఎందుకు మాట్లాడాలి?
రైట్. మరొక విషయం సార్, అంటే ఇప్పుడు ఆప్ చేసుకున్నటువంటి స్వయంకృత అపరాధాలతో పాటు బీజేపీ ఎప్పుడు అంటే లెఫ్టినెంట్ గవర్నర్ తోటి ఆప్కి ఎప్పుడు కూడా సయోధ్య లేదు, ఎప్పుడు కూడా ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంటుంది, లా అండ్ ఆర్డర్ విషయంలో కావచ్చు, ఇతర అభివృద్ధి విషయాల్లో కావచ్చు. బీజేపీ ఒక ప్రజల్లో ఒక అభిప్రాయాన్ని ఏమైనా కలిగించడంలో సక్సెస్ అయిందా? అంటే ఇక్కడ కూడా బీజేపీ వస్తే బాగుంటుంది, ఎందుకు ప్రతిసారి ఈ గొడవలు, ప్రశాంతంగా ఉంటుంది కదా బీజేపీని ఇక్కడ తీసుకొస్తే, సరే ఈసారి బీజేపీకి ఇచ్చేద్దాం అనే ఒక అభిప్రాయం ఏమైనా కొంతమంది ప్రజల్లో కలిగించగలిగింది అనుకోవచ్చా?
అంటే పాసిబుల్ ఇది. ఎందుకంటే అరవింద్ కేజ్రీవాల్ ఏంటంటే విక్టిమ్హుడ్, నన్ను పనిచేయనిస్తలేరు, నన్ను పనిచేయనిస్తలేరు అని. అది నిజం కూడా. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒక రకంగా ఆమ్ ఆద్మీ పార్టీకి సంకెళ్లు వేసింది. ఎందుకంటే దేశంలో ఎక్కడా లేని విధంగా ఢిల్లీ ప్రభుత్వానికి కనీసం క్లర్కును కూడా బదిలీ చేసుకునే అధికారం లేకుండా ఒక civil servant Delhi chief minister కు చీఫ్ సెక్రటరీ పైన, ప్రిన్సిపల్ సెక్రటరీ పైన కూడా అధికారం ఉండదు. ఢిల్లీలో ఒక ఆఫీసర్ను బదిలీ చేయాలంటే ముఖ్యమంత్రికి అధికారం కన్నా కూడా అధికారులకు అధికారం ఉంటుంది. ఢిల్లీ పోలీసు కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ప్రతి దానికి లెఫ్టినెంట్ గవర్నర్ అడ్డుపడతాడు. ఆఖరికి రేషన్ వస్తువుల్ని ప్రతి ఇంటికి సరఫరా చేసే పథకాన్ని ప్రవేశపెడతామంటే కూడా దానికి కూడా లెఫ్టినెంట్ గవర్నర్ అడ్డుపడ్డాడు. లెఫ్టినెంట్ గవర్నర్ అడ్డుపడని అంశమే లేదు. అందువల్ల చాలా దుర్మార్గంగా, అన్యాయంగా బీజేపీ ఢిల్లీ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేస్తానికి, పని చేయకుండా చేస్తానికి ప్రయత్నించిన అందులో అనుమానమే లేదు. కానీ కేజ్రీవాల్ చేసిన మిస్టేక్ ఏంటి అంటే, దీన్ని నేను రోజు ఫైట్ చేస్తే, రోజు ఎక్స్పోజ్ చేస్తే సరిపోతుంది అనుకున్నాడు. ప్రజలు ఒక దశ వరకు దీన్ని అంగీకరిస్తారు. కానీ ప్రజలు ఎమోషన్, భావోద్వేగం, అన్యాయము, మా ప్రభుత్వాన్ని పనిచేయనిస్తలేరు అనేది ఎప్పుడు పనిచేస్తుందంటే కంప్లీట్ ప్రో ఇన్కంబెన్సీతో పనిచేస్తుంది. కానీ యాంటీ ఇన్కంబెన్సీ మొదలైనాక అది పనిచేయదు. మీరు ఎక్కడైనా చూడండి, అంటే ఈ ఎమోషన్స్ ఎప్పుడు పనిచేస్తాయి? ప్రో యాంటీ ఇన్కంబెన్సీ లేనప్పుడు పనిచేస్తాయి.